కాబట్టి నువ్వు ఏం మాట్లాడినా కూడా అది శృతి సమ్మతంగా ఉండాలి. శృతి సమ్మతంగా ఉంది అని అంటే అప్పుడు నేను కూడా దాన్ని ఖచ్చితంగా అంగీకరిస్తాను. అది గనక శృతి సమ్మతంగా లేదు అనంటే అప్పుడు నేను దాన్ని అంగీకరించేది లేదు అని శంకరాచార్యుల వారు చెప్పారు. కాబట్టి నువ్వు చెప్పేది సరిగ్గా ఉందా లేదా అనేది నిర్ణయించాల్సింది, అది నచ్చాల్సింది నచ్చకపోవాల్సింది నాకు కాదు, శృతికి, వేదానికి. అంటే అది వేద సమ్మతంగా ఉండాలి. వేద సమ్మతంగా ఉంది అని అంటే ఒప్పుకుంటాం, లేదంటే లేదు అనేది శంకరుల యొక్క అభిప్రాయం. కాబట్టి శంకరాచార్యులు వారు ఏం చేశారు అనంటే సంపూర్ణంగా వేదములన్నింటినీ కూడా చూసి అవలోకన చేసి విచారణ చేసి ఏం ప్రతిపాదించారు అనంటే, ద్వైతం అనేది మామూలుగా వ్యావహారికంగా ఉండనే ఉంది, కానీ అక్కడితో ఆగడానికి వీల్లేదు. అంతిమమైనటువంటిది ఏమిటి అని అంటే అద్వైత తత్వం. కాబట్టి అందరూ కూడా, అందుకే శంకరాచార్యులు వారు ఇదంతా కూడా విచారణ చేసి చివరికి ప్రతిపాదన చేసింది ఏమిటి అనంటే, అందరూ కూడా తమ యొక్క స్వధర్మాచరణ, భగవదారాధన వీటన్నిటినీ కూడా చక్కగా చేసి, అంటే దీన్నే కర్మ మార్గం, భక్తి మార్గం అని అంటారు. ఈ కర్మ మార్గాన్ని భక్తి మార్గాన్ని అందరూ కూడా చక్కగా ఆచరించి చిత్తశుద్ధిని తెచ్చుకొని ఆ తర్వాత జ్ఞాన మార్గంలోకి వెళ్ళాలి. జ్ఞాన మార్గంలో వెళ్ళి అక్కడ చెప్పినటువంటి తత్వాన్ని తెలుసుకొని అక్కడికి ఈ జీవితాన్ని, జ్ఞానాన్ని పొంది మోక్షాన్ని పొందాలి అనే విషయాన్ని శంకరాచార్యులు వారు చెప్పారు. కాబట్టి ఈ కర్మ మార్గం మరియు భక్తి మార్గం, అదేవిధంగా జ్ఞాన మార్గం అని మూడు మార్గాల్ని మన శాస్త్రముల్లో, ఉపనిషత్తుల్లో వీటన్నిటిలో కూడా చెప్పారు. వాటిలోనే శంకరాచార్యులు వారు కూడా ప్రతిపాదన చేశారు. అక్కడికి మూడు మార్గాలు, కర్మ మార్గం, భక్తి మార్గం, జ్ఞాన మార్గం. మళ్ళీ ఈ మూడు మార్గాల్లోనూ జ్ఞాన మార్గం అనేది చివరిది. దానికంటే ముందు కర్మ మార్గం మరియు భక్తి మార్గం. కర్మ మార్గం అనంటే మనకి చెప్పబడినటువంటి స్వధర్మాన్ని ఆచరించడం, స్వధర్మంలో చెప్పబడినటువంటి కర్మలన్నింటినీ కూడా చేయడం, అది స్వధర్మ ధర్మ మార్గం అని అంటే. ఇంకో అదే కర్మ మార్గం అని అంటే. భక్తి మార్గం అని అంటే ఆ భగవంతుణ్ణి ఆరాధించడం అనేది భక్తి మార్గం. ఈ రెండింటినీ చేయగా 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 ఏమవుతుంది అని అంటే మనకి విశేషమైనటువంటి యోగ్యత వస్తుంది. ఆ యోగ్యత వచ్చినప్పుడు జ్ఞాన మార్గంలోకి మనం ప్రవేశించగలుగుతాం. ఆ జ్ఞాన మార్గంలోకి ప్రవేశించి జ్ఞాన మార్గంలో ముందుకెళ్ళాక మన జ్ఞానం వస్తుంది. ఆ తర్వాత ఆ మోక్షాన్ని మనం పొందగలుగుతాం. కాబట్టి ఈ విధంగా వీటన్నిటికీ కూడా సమన్వయం చేసుకొని అవిరుద్ధమైనటువంటి ఏ దర్శనమైనా సరే, ఏదైనా అది ద్వైతమైనా అద్వైతమైనా విశిష్టాద్వైతమైనా ఏమైనా సరే, శంకరులు చెప్పింది ఏమిటి అని అంటే ఏం చెప్పినా కూడా అది వేదసమ్మతంగా ఉండాలి. వేదసమ్మతమైనటువంటి విషయం ఏదైనా సరే మేము తీసుకుంటాం, అది ఎక్కడున్నా సరే మేము తీసుకుంటాం. వేదసమ్మతంగా లేదు అని అంటే దాన్ని తీసుకోవడానికి వీల్లేదు. సరే, ఇది శాస్త్రములో ఉండేటటువంటి చర్చ. యథావత ఇప్పుడు జనాలకు కావాల్సినటువంటిది ఏమిటి అని అంటే ఇప్పుడు చెప్పినట్టుగా మన యొక్క స్వధర్మంలో పరంపరగా వచ్చినటువంటి కర్మలని నిష్కామంగా ఆచరిస్తూ భగవంతుడి యందు అచంచలమైనటువంటి శ్రద్ధాభక్తుల్ని కలిగి విశేషంగా యథాశక్తి భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటే అప్పుడు ఈ కర్మ మార్గంలోనూ భక్తి మార్గంలోనూ మనం వెళ్ళగలిగిన వాళ్ళు అవుతాం. తద్వారా మనం చిత్తశుద్ధిని పొందుతాం. ఆ తర్వాత మనం జ్ఞాన మార్గంలో వెళ్ళి మోక్షాన్ని పొందగలుగుతాం. అది ఇక్కడ చెప్పినటువంటి విషయం.
ఇప్పుడు గురువులు సెలవిచ్చినట్టుగా ఈ ద్వైతం అనేది వ్యవహారంలో ఉండనే ఉంది, అద్వైతం వ్యవహారంలో ఉంది అని చెప్పట్లేదు. అద్వైతం పారమార్థికంగానే ఉంది అనేది కూడా భగవత్పాదులు చెప్పిన సిద్ధాంతం. అయితే పారమార్థికంగా ఆ జీవబ్రహ్మైక్యం అనేది వ్యవహారంలో ఉపయోగపడుతుందా అని ఒక సందేహం. ఇప్పుడు ఈ అద్వైత తత్వం ఏదైతే ఉందో ఆ తత్వం ఉండేది పారమార్థిక దశలో. మరి వ్యవహార దశలో ఈ అద్వైత తత్వాన్ని తెలుసుకోవడం వల్ల వ్యవహారానికి ప్రయోజనం ఏమన్నా ఉందా అనేది కపర్ది శర్మ అని ఒక ఆయన అడుగుతున్నారు.
అంటే వ్యవహారంలో మనం ఏ వ్యవహారం చేయాలన్నా కూడా దానికి ద్వైతం అనేది కావాలి. ద్వైతంలోనే వ్యవహారాలన్నీ కూడా ఉంటాయి. అంటే ద్వైతం కోసం మనం కొత్తగా ప్రయత్నించక్కర్లా, మనం ఉన్నదే ద్వైతంలో, మనం పుట్టిందే ద్వైతంలో, బతుకుతున్నదే ద్వైతంలో, అంతా చేస్తున్నది ద్వైతంలోనే. కానీ ఈ ద్వైతంలో ఎంతకాలము, ఈ జన్మలోనూ ద్వైతంలో ఉన్నాం, కిందటి జన్మలోనూ ద్వైతంలో ఉన్నాం, అంతకుముందు ద్వైతంలోనే మనం అనాది కాలంగా ద్వైతంలోనే బతుకుతూ వస్తున్నాం. ప్రతి జీవి ద్వైతంలోనే ఉన్నది. కానీ ఈ ద్వైతంలోనే ఉంటూ ఇన్ని జన్మల్ని ఎత్తినా కూడా ఇంకా మనం అనుకుంటూ ఉన్నటువంటి పరిపూర్ణమైన సుఖం అనేది మనకి లభించట్లేదు. ఎందుకంటే అందరూ కూడా కోరుకునేటటువంటిది ఏమిటి ఈ ప్రపంచంలో? ఒక మహారాజైనా, ఒక సైనికుడైనా, ఒక ధనవంతుడైనా, ఒక పేదవాడైనా, ఒక పండితుడైనా, ఒక పామరుడైనా, ఒక మందబుద్ధి అయినా, ఒక బుద్ధిమంతుడైనా, ఎవరైనా కూడా, ఒక ఆస్తికుడైనా, ఒక నాస్తికుడైనా, ఈ దేశంలో ఉండేవాడైనా, విదేశంలో ఉండేవాడైనా, ఎవరైనా కూడా కోరుకునేది ఏమిటి అని అంటే నాకు సుఖం కావాలి, అందులోనూ ఉన్నదానికంటే ఉన్నటువంటి సుఖంలో అన్నిటికంటే ఎక్కువ సుఖం కావాలి, అందులోనూ శాశ్వతమైనటువంటి సుఖం కావాలి అనేది అందరికీ ఉన్నటువంటి కోరిక. ఇది మాత్రం ఎప్పుడూ కూడా మారదు. ఏ వ్యక్తిలోనూ ఈ కోరిక అనేది మారదు. ఎవరు కూడా నాకు దుఃఖం కావాలి అని ఎవరు కూడా అనరు, నాకు సుఖం వద్దు అని కూడా ఎవరు అనరు. ఈ ఉత్కృష్టమైనటువంటి శాశ్వతమైనటువంటి సుఖం అనేది ఏదైతే ఉందో, సుఖాన్ని పొందడం అనేది ఏదైతే ఉందో, దీనికే శాస్త్రంలో చెప్పినటువంటి పేరు మోక్షము అని అంటే. మోక్షం అంటే ఏమిటి? ముక్తి. ముక్తి అంటే విడుదల. విడుదల అంటే దేని నుంచి? దుఃఖం నుంచి. ఈ దుఃఖమైనటువంటి సంసారం నుంచి విడుదలని పొందడం. విడుదలని పొందితే మరి తర్వాత ఏమిటి అని అంటే సుఖం, శాశ్వతమైనటువంటి సుఖం, ఆ బ్రహ్మానందం అనేది ఏదైతే ఉందో ఆ ఆనందాన్ని పొందడం, పరిపూర్ణమైనటువంటి ఆ పరబ్రహ్మానందాన్ని పొందడమే మోక్షము అని అంటే.
ఇది కావాలి అనేటటువంటి ఇచ్ఛ అందరికీ కూడా ఉన్నది. అంటే నేను కోరుకున్నటువంటి ఆనందాన్నే శాస్త్రాల్లో మోక్షము అని అన్నారు అనే విషయం జనాలకు తెలుసో లేదో అది వేరే విషయం, తెలియకపోవచ్చు. నేను ఏ ఆనందాన్ని అయితే కోరుకుంటున్నానో దాన్నే శాస్త్రంలో మోక్షము అనే మాటతో వ్యవహరించారు అనే విషయం జనాలకు తెలియకపోవచ్చు. ఆ విషయం తెలియకపోయినా కూడా అంతిమంగా జనాలందరూ కూడా కోరుకునేది ఆ మోక్షాన్నే, అంటే అశాశ్వతమైనటువంటి సుఖాన్నే, దాన్నే శాస్త్రంలో మోక్షం అని అన్నారు. అటువంటి అంటే మన యొక్క ఉద్దేశ్యం ఏదైతే ఉందో, దేన్ని పొందాలి అనేటటువంటి ఆశ మనకున్నదో అది ఎంతవరకు మనం ఈ ద్వైతావస్థలో ఉన్నా కూడా అది మనకి లభించట్లేదు, అది లభించదు కూడా.